Hi hello welcome back to our channel. ఈరోజు అయితే నేను కుట్టే బ్లౌజులకి అన్నీ అయితే డోరీస్ అయితే అంటే థ్రెడ్ క్లాత్తో అయితే ఇలా స్టిచ్చింగ్ చేసి పెట్టుకున్నాను. సో ఒకేసారి ఇక్కడ ఎన్ని బ్లౌజెస్ అంటే 3 బ్లౌజులు కుట్టానండి. సో 3 బ్లౌజులకి కూడా ఇలా డోరీస్ అయితే స్టిచ్చింగ్ చేయాలి. సో ఊరికూరికే అయితే స్టిచ్చింగ్ చేసుకునే కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసే బదులు ఇలా ఒకేసారి మనము బ్లౌజులు అయితే అన్నీ అయిపోయే తర్వాత ఇలా మనము క్లాత్ అనేది రివర్స్ తీసుకుంటే ఈజీగా అయితే ఉంటుంది కదా. సో దానికోసం అయితే ఇలా అన్నీ అయితే ఒక ఇంచు క్లాత్తో అయితే ఇలా క్రాస్ పీస్, ఇదైతే బ్లూ కలర్ వచ్చేసి ఇది ఒక్కటే క్రాస్ పీస్ అండి, మిగిలిన రెండు అయితే స్ట్రైట్ పీస్లే. సో మనకి లూప్ టర్నర్ అనేది ఉంటే చాలా ఈజీగా అంటే చాలా ఈజీగా అయితే తీసుకోవచ్చండి. సో కానీ మనకి ఊరికూరికే ఇలా లూప్ టర్నర్ ఏదైనా కూడా పనే కదా. సో దానికోసం అయితే ఒకేసారి ముందుగానే స్టిచ్చింగ్ చేసి పెట్టుకుంటే మనం బ్లౌజ్ డైరెక్ట్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే ఇలా మనం డైరెక్ట్ డోరీస్ అయితే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాం కదండి. సో బ్లౌజ్ డైరెక్ట్ జాయిన్ చేసేసుకుంటే సరిపోతుంది. సో నేను బ్లౌజులు అయితే అన్నీ కటింగ్ చేసి పెట్టేశాను. సో స్టిచ్చింగ్ అయితే చేయాలి. సో అందులో కూడా ఒక 2 బ్లౌజులు అయితే కంప్లీట్ అయిపోయాయి. అందులో ఒక బ్లౌజ్ కోసం అయితే కస్టమర్ అయితే వస్తా అని చెప్పింది. సో దానికైతే డోరీస్ అయితే ప్రిపేర్ చేయాలి కదా. సో పనిలో పని అయితే అన్నీ ఒకేసారి మనం ఇలా జాయిన్ చేసి స్టిచ్చింగ్ చేసి పెట్టేసుకుంటే పని అయిపోతుంది కదా అని అయితే ఇలా పెట్టేశాను. సో ఈ లూప్ టర్నర్ అనేది చాలా అంటే చాలా వరకు యూజ్ అవుతుందండి. మనం నీడిల్తో కానీ పుల్లతో కానీ సేఫ్టీ పిన్తో కానీ అయితే రివర్స్ అయితే చేస్తారు కదా. సో అలా రివర్స్ చేయకుండా మన దగ్గర ఎలాంటి ఐటెం అయినా వస్తువు లేకున్నా కూడా మనకి స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి ఒక లూప్ టర్నర్ అనేది ఒక్కటి ఉంటే సరిపోతుందండి. సో దీనివల్ల మనకి వర్క్ అనేది చాలా ఈజీగా అయిపోతుంది. సో మిగిలిన కటింగ్స్ కానీ మనకి హ్యాండ్ మూమెంట్ అయితే తెలిస్తే సరిపోతుంది. కానీ ఇది అయితే అలా ఉండదు కదా. సో కంపల్సరీగా ఇది అనేది ఉండాలి అండి లూప్ టర్నరు. మనకి లూప్ టర్నర్ ఉంటేనే చాలా ఈజీగా అయిపోతుంది. చూసారు కదా, ఇదైతే ఒక్కోసారి ఏమో ఇలా సతాయిస్తుంది లూప్ టర్నర్ కూడా. సో అక్కడ క్లాత్ అనేది ఊడిపోయింది అనుకోండి, మనము మన తొందరకి అయితే అదైతే కాదు కదా. సో దానికోసం ఇక్కడ నాకు తొందరగా వస్తా అని చెప్పేసింది. ఇక్కడ మనకి ఇలా స్ట్రైట్ పీసులు తీసుకున్నప్పుడు ఇలా ఒక సైడ్ అయితే బొద్దు అనేది ఉంటుంది కదండి. ఆ బొద్దుకే అయితే మనము ఈ లూప్ టర్నర్ యొక్క కొన అనేది తగిలేస్తే అయితే ఆ బొద్దు సైడ్ అయితే రాదండి. సో చాలా టైట్గా అయితే అందులోనే, ఎందుకంటే అది చాలా మందం ఉంటుంది కాబట్టి అదైతే రాదు. ఇలా కటింగ్ వైపు అనేది ఉంటుంది కదా, సో ఆ కటింగ్ వైపు అనేది మనం ఈ కొన అనేది తగిలేస్తే మనకి ఈజీగా అయితే వస్తుంది. సో ఇది అయితే మొత్తం దానికి ఉన్న పోగులే అయితే వస్తున్నాయి. ఇది స్ట్రైట్ పీస్ అండి. సో మనకి క్రాస్ పీస్ కంటే స్ట్రైట్ పీస్ అనేది చాలా స్టిఫ్గా అండ్ సన్నంగా అయితే వస్తుంది. సో ఇక్కడ అన్నిటికీ ఒక బ్లూ కలర్ ఒక్కటి వచ్చేసి క్రాస్ పీస్ కాబట్టి ఈజీగా వచ్చేసింది. ఇది మరి నేను సన్నంగా రావాలి అని అయితే చిన్నగా కుట్టు వేశాను, అయినా కూడా ఈజీగానే వస్తుందండి. సో చూసారు కదా, మనకి ఒక్క దగ్గర అయితే కొంచెం తట్టుకున్నట్టు అయితే వస్తుంది. సో మిగిలిందంతా చాలా ఈజీగా అయితే వస్తుంది. సో ఇదైతే స్టిఫ్గా అయితే ఉంది కదా. సో అలా మనము ఎంత దగ్గరగా ఎంత నీట్గా అనేది స్టిచ్చింగ్ చేసుకుంటే అంత అయితే వస్తుంది. ఇలా లూప్ టర్నర్ ఉంటే మనకి స్ట్రైట్ పీస్ అయినా క్రాస్ పీస్ అయినా కూడా చాలా ఈజీగా అంటే రివర్స్ చేసుకోవచ్చు. అదే మనము నీడిల్తో కానీ ఇంకా వేరే ఏదైనా దాంతో అయితే తీస్తే కంపల్సరీగా క్రాస్ పీస్ అనేది ఉంటేనే వస్తుంది. సో ఇలా మనకి కొంచెం తట్టుకున్నట్టు అయినట్టయితే ఇలా కొంచెం కొంచెంగా తీసేస్తే మనకి అక్కడ ముడిలాగా పడుతుందండి. సో అలా ముడిలాగా పడకుండా కొంచెం ఓపికతో అయితే తీసుకుంటే చాలా ఈజీగా అయితే అయిపోతుంది. సో ఇది అయితే లాస్ట్ అండి. మొత్తంకి అయితే 3 బ్లౌజులకి అంటే 6 థ్రెడ్స్ అయితే రెడీ చేసేసాను. సో ఇలా డోరీస్ ఇలా థ్రెడ్స్ జాయింటింగ్ అయిన తర్వాత వీటికి ఉన్న మిగిలిన క్లాత్తో అయితే కింద లట్కన్స్ కూడా స్టిచ్చింగ్ చేసేసుకుంటే మనము ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసిన బ్లౌజులకి కానీ స్టిచ్చింగ్ చేయబోయే బ్లౌజులకి కానీ ఇలా ఒకేసారి రెడీ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి బ్లౌజు ఫినిషింగ్ ఇచ్చేటప్పుడే మళ్ళీ లూప్ టర్నర్ కానీ మళ్ళీ ఇలాంటి పీసులన్నీ ముంగట వేసుకోకుండా ఒకేసారి అయితే జాయింటింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. సో ఈ పీస్లో వచ్చేసి వీటికి ఇలా లాట్కన్స్ అయితే స్టిచ్చింగ్ చేయాలి. సో ఇక్కడైతే చాలా సింపుల్గానే అంటే మనకి క్లాత్ అనేది ఎక్కువగా లేదండి, ఉన్న క్లాత్తో అయితే ఇలా అడ్జస్ట్ చేసేసాను. ఇవైతే వర్క్ బ్లౌజులు అండి, అన్నీ పాటూరి పీసులు. సో అందుకే మనకి వర్క్ చేయించుకుంటే క్లాత్ అనేది ఎక్కువగా ఏమీ మిగలదు. సో ఉన్న క్లాత్తో అయితే ఇలా గంట మోడల్ అయితే స్టిచ్చింగ్ చేశానండి అన్నిటికీ. అలాగే ఒకదానికి మాత్రము చిన్న ఫ్లవర్ టైప్ అయితే స్టిచ్చింగ్ చేసేసాను. సో మనకి అయితే చాలా వరకు అయితే లూప్ టర్నర్ అనేది యూజ్ అవుతుందండి. ఉన్న వాళ్ళు అయితే యూజ్ చేసుకోండి, లేని వాళ్ళు అయితే ఒక్క మనకి ఎలాంటి స్కేల్స్ కానీ అవన్నీ అవసరం లేకున్నా పర్లేదు, కానీ ఇలా ఈ లూప్ టర్నర్ అనేది ఉంటే చాలా వరకు యూజ్ అవుతుంది. సో ఇదైతే ఒకటి, ఇవి అయితే రెండండి, ఇది 3. సో 10 నిమిషాల్లో అయితే 3 బ్లౌజులకి డోరీస్ అయితే ప్రిపేర్ చేసేసాను. సో ఇవి అయితే ఇలా వచ్చిందండి. ఈ బ్లౌజ్ అయితే ఇప్పుడు చేయాలి. ఈ బ్లౌజ్ అయితే నాకు ఇచ్చి స్టిచ్చింగ్ చేయమని ఇచ్చి 3 మంత్స్ అయితే 3 మంత్స్ 4 మంత్స్ అయితే అవుతుంది. సో అప్పుడు వచ్చేసి అర్జెంట్ బ్లౌజ్ అని అన్నారు. సో కట్ చేశానండి. కట్ చేసిన తర్వాత అయితే ఇప్పుడు బ్లౌజ్ ఏం అవసరం లేదు, మెల్లగానే కుట్టండి అని అన్నారు. సో అవసరం లేదు కదా అని అన్నారు అనేసి అయితే పక్కకు పెట్టేశాను. సో ఇప్పుడు వచ్చి మళ్ళీ నాకు బ్లౌజ్ అయిందా, స్టిచ్చింగ్ చేసావా అని అడిగారు. సో మరీ చేయలేదు అంటే బాగుండదు కదా, ఒక 1 అవర్ అయిన తర్వాత రా అని చెప్పేశాను. సో 1 అవర్లో అయితే బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేశానండి. సో ఇంకో 5-10 నిమిషాలు అయితే వస్తారు. సో వచ్చే వరకు అయితే బ్లౌజ్ అయితే రెడీ చేసి పెట్టాలి.
ఇంకా అయితే దీనికి ఉక్సు కాజాలు అయితే స్టిచ్చింగ్ చేయాలండి. బ్లౌజ్ అంతా స్టిచ్చింగ్ చేసింది ఒక ఎత్తు అవుతుంది. మళ్ళీ మనకి ఇలా పంపకం కానీ ఉక్సులు కాజాలు స్టిచ్చింగ్ చేయడం అయితే ఇదైతే పెద్ద టాస్క్ అయితే అయిపోతుందండి. సో ఇక్కడ మనకి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేస్తే ఇది వచ్చే అమౌంట్ కంటే ఉక్సులు కాజాలు స్టిచ్చింగ్ చేస్తేనే మనం ఇచ్చే అమౌంట్ అయితే ఎక్కువైపోతుంది. సో దానికోసం అయితే నేను ఇలా ఈజీగా అంటే ఓన్లీ పంపకం అనేది ఉంటే బయటికి ఇచ్చేస్తాను. ఇలా ఉక్సులు కాజాలు అయితే నేను స్టిచ్చింగ్ అయితే చేసుకుంటాను. సో ఇలా ఒక్క బ్లౌజ్తో అయితే ఇంకో రెండు బ్లౌజులకి యూజ్ అయ్యే డోరీస్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. మీ దగ్గర లూప్ టర్నర్ ఉంటే మీరు ఎలా యూజ్ చేస్తున్నారో కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ చిన్న వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్.